హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో వినాయకుని అలంకరణ అనేది షేర్ చేస్తున్నానండి. ఇక్కడ స్వామివారి చిత్రపటాన్ని అందంగా ఎలా అలంకరించవచ్చు, అలాగే జిల్లేడు పూలమాలతోనూ ఎలా అలంకరణ చేసుకోవాలి, చిన్న ఐడియాస్ అనేవి షేర్ చేస్తున్నాను. అలాగే జిల్లేడు తోరణం అనేది కూడా చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ నేనైతే వినాయక స్వామివారి చిత్రపటాన్ని అయితే తీసుకున్నాను. స్వామివారికి గంధముతో అలాగే కుంకుమ విభూతితో నేను అలంకరణ అనేది చేసి చూపిస్తున్నాను. ఇక్కడ స్వామివారికి పంచ అనేది ఎక్కడైతే ఎలా అయితే కట్టుందో అదే షేప్లో వచ్చేలాగా ఇక్కడ నేను గంధంతో అయితే ఆ పంచ మోడల్లో లాగా ఇలా అప్లై చేశాను. అలాగే మనం ఎప్పట్లాగే స్వామివారికి బొట్లు అవి పెట్టుకుంటాం కదా, ఆ బొట్లు దగ్గర చేతుల దగ్గర కూడా ఈ విధంగా మెడ దగ్గర కూడా ఒక మాలలాగా ఉండేలాగా నేను గంధంతో అలంకరణ చేశాను. ఇక ఆ తర్వాత కుంకాన్ని కూడా కొంచెం రోజ్ వాటర్లో కలుపుకొని పంచంతా కూడా ఎల్లో కలర్లో ఉండేలాగా గంధం అప్లై చేశాను కదా. ఇక్కడ మీరు పసుపు కూడా రాసుకోవచ్చు ఇలాంటి చిత్రపటాలు ఇంట్లో ఉంటే కనుక, లేదంటే గనక ఇక్కడ పసుపు రాసుకోవచ్చు. తర్వాత అంచు అంతా కూడా మనకి మెరూన్ కలర్లో కనపడేలాగా కుంకాన్ని కొంచెం రోజ్ వాటర్లో కలుపుకొని ఆ కుంకాన్ని బార్డర్స్లో లాగా గీస్తున్నాను. దానివల్ల ఏంటంటే మనకి పంచ ఒక బార్డర్ ఉన్నట్టుగా అంచున్నట్టుగా మనకి కనబడుతుంది, స్వామివారి పంచ కట్టుకున్నట్టుగా నీట్గా ఉంటుందన్నమాట. సో అదే షేప్లో నేను మెరూన్ కలర్ కుంకుమతో ఈ విధంగా అలంకరణ చేశాను. ఇక ఆ తర్వాత విభూదిని కూడా కొంచెం వాటర్లో కలుపుకొని ఆ విభూదిని కూడా ఇలా డాట్స్ లాగా పెడుతున్నాను. అంటే మనకి డిజైన్ లాగా పనికొస్తుంది. రెడ్ కలర్ ఆ కుంకుమ మీద వైట్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది కాబట్టి ఈ విధంగా అలంకరణ చేస్తున్నాను. అయితే స్వామివారిని ఒక వినాయక చవితికే కాదండి, ప్రతి నెల కూడా మనము పౌర్ణమి తర్వాత వచ్చే సంకష్ట చతుర్థి చేసుకుంటూ ఉంటాము. అలాగే ఇంట్లో ఏ శుభకార్యాలు ఏ పని తలపెట్టినా మొదటి పూజ గణపతికే చేసుకుంటూ ఉంటాం కాబట్టి స్వామివారి చిత్రపటాన్ని ఈ విధంగా ఎప్పుడైనా ఏ శుభకార్యానికి ఏ పండగకైనా ఈ విధంగా అలంకరణ అనేది చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. పటమే కాబట్టి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పసుపు కుంకాలే కదా తుడిపేసుకొని మళ్ళీ కావాలంటే మామూలు పటాన్ని కూడా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పంచ అంతా కూడా గంధం కలర్ రాసిన తర్వాత మధ్య మధ్యలో అక్కడ డిజైన్ లాగా ఉండేలాగా మెరూన్ కలర్ ఆ కుంకుమతో బొట్లు అనేవి పెట్టాను. ఇక ఆ తర్వాత చేతుల దగ్గర కూడా ఆయనకి ఆల్రెడీ నగలవన్నీ అలంకరణ చేసి ఆ పటంలో ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ అలంకరణ అనేది స్వామివారి కోసం అని కాదండి, మనం భక్తిగా పూజ చేసుకుంటాం కాబట్టి మనకి ఎంత నిండుగా చూడాలి అని అనుకుంటే అంత నిండుగా అలంకరణ చేసుకోవడమే, అది మన ఇష్టం అనమాట. అది స్వామివారి కోసం కాదు, మనకి మన కళ్ళకి సంతోషంగా అనిపించడం కోసం మాత్రమే ఈ అలంకరణ. ఇక్కడ నేను గంధంతో ఫస్ట్ ఒక దండలాగా గీశాను కదా, కానీ నాకు ఎల్లో కలర్ గీస్తే ఆ పటంలో సరిగ్గా కనబడట్లేదని అనిపించింది. అందుకని దండ దగ్గర కూడా నేను మెరూన్ కలర్తోనే ఆ కుంకుమతోనే రాశాను. మంచి రెడ్ కలర్ కుంకుమ అన్న కూడా తీసుకోండి, ఇంకా పటం చాలా బాగుంటుంది. నా దగ్గర ఈ కలర్ కుంకుమ ఉందని చెప్పి వాడాను. అలాగే దండకు కూడా ఈ విభూది బొట్లు అనేవి పెట్టేసి ఇక బొట్టు దగ్గర కూడా ఈ విధంగా అలంకరణ చేసేస్తున్నాను స్వామివారి తిలకాన్ని కూడా. ఫైనల్గా చేతుల దగ్గర కూడా పెట్టాను చూడండి, నాలుగు చేతులకి కూడా స్వామివారికి సేమ్ కుంకుమ విభూది వాడి ఈ విధంగా అలంకరణ చేశాను. ఫైనల్గా స్వామివారి అలంకరణ అయితే అయిపోయిందండి. స్వామివారి చిత్రపటం అనేది మనం సంకష్ట చతుర్థి పూజలు చేస్తున్నప్పుడు ఈ వినాయక చవితికి కానీ ఈ విధంగా అలంకరణ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి స్వామివారి పంచ, అలాగే మెళ్ళో దండ, అలాగే బొట్టు, చేతులకు కూడా ఈ విధంగా స్వామివారు అయితే రెడీ అయిపోయారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ అలంకరణ అనేది. నాకు మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో షేర్ చేయండి. అయితే స్వామివారికి జిల్లేడు పూలన్నా, జిల్లేడు ఆకులన్నా, గరికన్నా చాలా ఇష్టం కదా. ఈ జిల్లేడు పూలతో 4 రకాలుగా మాలని ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనేది నేను వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎప్పుడైనా మీకు జిల్లేడు పూలు దొరికితే కనుక తప్పనిసరిగా స్వామివారికి అలంకరణ చేసి పూజ చేసుకోండి, చాలా చాలా మంచిది. ఆయనకు చాలా ఇష్టమైన పూలు అనమాట జిల్లేడు పూలు అనేవి. నేనైతే ఈ 4 రకాల మాల తయారు చేశాను. ఫుల్ వీడియో వచ్చేసి నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి. అయితే ఇక్కడ ఈ జిల్లేడు పూల మాలలతోనే స్వామివారికి అలంకరణ కూడా చేసి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి 2 రకాల మాలని ఈ విధంగా పటానికైతే అలంకరణ చేస్తున్నాను. చూడండి ఎంత నిండుగా ఉందో స్వామివారి పటం అనేది. మనకి మేకులు ఉంటే కనుక పటానికి ఆ మేకులకి ఆ థ్రెడ్ని కట్టేసుకోవచ్చు, లేదంటే కనుక కొంచెం ప్లాస్టర్తో మనము స్వామివారికి ఈ జిల్లేడు పూల మాలను అలంకరణ అనేది చేసుకోవచ్చు. నేను 2 రకాల మాలనైతే వేసి చూపిస్తున్నాను. నాకైతే ఈ పటం అలంకరణ కానీ జిల్లేడు పూలమాల కానీ నాకు చాలా బాగా నచ్చిందండి. స్వామివారి అలంకరణ చేస్తే చాలా చాలా నచ్చింది నాకైతే. ఇక అలాగే ఈ జిల్లేడు ఆకులు ఆయనకి ఇష్టం కాబట్టి ఆసనంగా వేసి మన స్వామివారిని ప్రతిష్ఠించి ఆవాహనం చేసి పూజ అనేది చేస్తూ ఉంటాము. అటువంటి జిల్లేడు ఆకులతో చిన్న అలంకరణ కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మీ దగ్గర జిల్లేడు ఆకులు దొరికినప్పుడు స్వామివారికి వేసి మన పూజ అనేది చేసుకుంటూ ఉండండి. అది సంకష్ట చతుర్థి కనుక కాదు, ఎప్పుడైనా మనకి జిల్లేడాకులు దొరికినప్పుడు స్వామివారికి ఈ పూలని ఆకుల్ని సమర్పించి పూజ చేసుకున్నా కూడా విడి రోజుల్లో కూడా చాలా మంచిదే. ఇక్కడ నేను ఈ ఆకుల్ని తీసుకున్నాను. మొత్తంగా 7 ఆకుల్ని అయితే తీసుకున్నాను. 7 ఆకుల్ని తీసుకొని ఈ విధమైన నా దగ్గర చిన్న ఉల్లి బౌల్స్ అయితే ఉన్నాయి. ఆ బౌల్స్ రెండింటిని కూడా ఈ విధంగా పెడుతున్నాను అనమాట. ఒక దాన్ని వచ్చేసి బౌలించి పెట్టాను, ఇంకో దాన్ని వచ్చేసి దానిపైన పెట్టాను. ఇక్కడ మీరు మామూలుగా చిన్న చిన్న పీటలు కానీ లేదా చిన్న చిన్న బౌల్స్ లాంటివి కానీ అలాంటివి ఉన్నా కూడా తీసుకోవచ్చు, లేదా ఉల్లి బౌల్స్ కొంచెం పెద్దవి కానీ అలా కూడా పెట్టుకోవచ్చు. నేను ఈ రెండింటిని ఫ్లవర్ షేప్లో లాగా ఇలా లీవ్స్ లాగా వచ్చి బాగుందని చెప్పి వీటిని యూస్ చేశాను. ఇక్కడ అలాగే చిన్నది స్వామివారి విగ్రహాన్ని పెట్టాను, కరెక్ట్గా ఉల్లి బౌల్లో పట్టింది. ఇందాక నేను తయారు చేసిన జిల్లేడు మాలలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ జిల్లేడు మాలలతో స్వామివారికి ఈ విధంగా అలంకరణ చేస్తున్నాను. ఎప్పుడైనా మనం ప్రత్యేకమైన పూజలు చేస్తున్నప్పుడు, ఇంట్లో పండగలు జరుగుతున్నప్పుడు, శుభకార్యాలు జరుగుతున్నప్పుడు ఇలా అలంకరణ చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఈ ప్లేస్లో మనము శివుణ్ణి కూడా పెట్టుకోవచ్చు. శివుడికి కూడా ఈ జిల్లేడు పూలను వాడుతూ ఉంటాము కాబట్టి శివయ్య చిన్న శివలింగం కానీ శివుని బొమ్మ కానీ ఏదైనా ఉన్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను తయారు చేసుకున్న జిల్లేడు మాలలన్నింటినీ కూడా స్వామివారికి అలంకరణ చేసి చూపిస్తున్నానండి. మీకు ఈ అలంకరణ నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మరో 10 మందికి అయితే ఈ వీడియో షేర్ అవ్వడానికి యూజ్ అవుతుంది. మీ లైక్ అనేది తప్పకుండా లైక్ చేస్తారనుకుంటున్నాను. అలాగే ఛానల్ని మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మరొక మాలను కూడా స్వామివారి దగ్గర వేశాను అనమాట. మొత్తంగా వచ్చేసి ఆకులతోనూ జిల్లేడు పూలతోనూ స్వామివారు ఇలా అలంకరణ తర్వాత చుట్టూ కూడా అక్కడక్కడ ప్లేస్ ఉంది కదా, సో ఆ ప్లేస్ దగ్గర వచ్చేసి నేను ఈ రోజ్ ఫ్లవర్స్ని అయితే యూస్ చేస్తున్నాను.
మనము ఎక్కడైనా పూజ చేసే చోట లేదా పక్కగా కూడా ఈ విధంగా అలంకరణ చేసి పెట్టుకోవచ్చు. ఈ జిల్లేడు ఆకులు పూలతోనూ కూడా అలంకరణ ఎలా అనిపించిందని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ ఇది ఫీడ్బ్యాక్ అనేది నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏదైనా మిస్టేక్స్ ఉంటే నేను నెక్స్ట్ టైము రెక్టిఫై చేసుకోవడానికి యూజ్ అవుతాయి అన్నమాట. అందుకని మీ కామెంట్స్ అనేవి నాకు చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ వచ్చేసి జిల్లేడు తోరణం కూడా చూద్దామండి. జిల్లేడు ఆకుల తోరణము. జిల్లేడు ఆకులు ఇలా ఉన్నప్పుడు ఇక్కడ కూడా నేను 7 లీవ్స్ అనేవి తీసుకున్నాను. ఆల్రెడీ జిల్లేడు మాల ఇలా తయారు చేసుకున్నాం కదా, ఇలా ఎక్కువగా పూలు దొరికినప్పుడు మనము ఇక్కడ జిల్లేడు పూలనే కాదు మామూలు ఫ్లవర్స్ కూడా వాడుకోవచ్చు. నేను ఈ జిల్లేడు ఆకుల కింద ఈ విధమైన డబుల్ ప్లాస్టర్ అయితే యూస్ చేశాను. అయితే ఇక్కడ ప్లాస్టర్ కొంచెం కరెక్ట్గా స్టిక్ ఆన్ అయ్యేటట్టుగా చూసుకోండి. ట్రాన్స్పరెంట్ ప్లాస్టర్ కూడా బాగానే అతుకుతుంది. మీకు గట్టిగా ఏదనిపిస్తే అది ఆ డబుల్ ప్లాస్టర్ అనేవి లీవ్స్కి పెట్టిన తర్వాత ఈ జిల్లేడు పూల మాల ఏదైతే ఉందో ఒక మాలని ఆ విధంగా తోరణం పైన అలా పెట్టానమాట. ఇక్కడ మనకి ఒక తమలపాకుల తోరణంలాగా జిల్లేడు ఆకుల తోరణం అయితే రెడీ అయిపోయింది. వినాయక చవితికి శివునికి ఎక్కువగా పూజలు చేస్తున్నప్పుడు, అంటే వినాయకుడికి కానీ శివునికి ఎక్కువ పూజలు చేస్తున్నప్పుడు ఇలాంటివి మనం యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆకులు కొంచెం పెద్దవి కదండి జిల్లేడు ఆకులు అంటే, పైన తోరణం వచ్చింది కానీ కింద ఆకులు బోసిగా ఉన్నాయనిపించింది. అందుకని చెప్పి గంధంతోనూ కుంకుమతోనూ ఈ విధంగా బొట్లు అనేవి పెట్టేస్తున్నాను. ఇక ఈ అలంకరణ మన ఇష్టం అండి. కింద ఒక పువ్వు కూడా గుచ్చుకోవచ్చు, చామంతి పువ్వు ఏదైనా తీసుకొని సెంటర్లో పెట్టేసి గుచ్చుకోవచ్చు అనమాట. సూత్తో కుట్టేసినా కూడా బాగుంటుంది. నేనైతే గంధం బొట్లతో అలంకరణ చేసేస్తున్నాను. అయితే ఇది జిల్లేడు తోరణంలాగా ఉపయోగించుకోవచ్చు, లేదా స్వామివారికి పూజ చేస్తున్నప్పుడు మాలగా కూడా ఆయనకి అలంకరించవచ్చు. ఎందుకంటే ఆయనకి జిల్లేడు ఆకులు పువ్వులు ఇష్టం కాబట్టి రెండింటితోనూ తయారు చేసిన మాలగా కూడా స్వామివారు అలంకరించవచ్చు, లేదా ఇలా తోరణంలాగా కూడా వాడుకోవచ్చు. అయితే తోరణంలాగైతే ఇలా వాడుకుంటాం కదా, మరి స్వామివారి చిత్రపటానికి అలంకరణ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదిగోండి స్వామివారికి ఇంతాక అలంకరించిన పటానికి ఇక్కడ నేను స్వామివారికి ఈ మాలనైతే పెట్టి చూపిస్తున్నాను చూడండి. మీకు ఎక్కడైనా ఆకులు కొంచెం సెంటర్కి రాలేదనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్లాస్టరే కాబట్టి నేను మధ్యలో ఆకునైతే కొంచెం అడ్జస్ట్ చేశాను. ఇదిగోండి స్వామివారికి ఈ పటాన్ని అలంకరణ చేసిన తర్వాత ఈ జిల్లేడు మాలతో నాకు చాలా బాగుందనిపించింది. నిండుగా ఉంటుంది ఎప్పుడైనా మనం పూజలు చేసుకుంటున్నప్పుడు. ఈ మాల కూడా ఎలా ఉందనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇటు తోరణంగాను లేదా స్వామివారికి అలంకరణ చేసే మాలగాను కూడా ఉపయోగించుకోవచ్చు. మరి ఈ ఇన్ఫర్మేషను, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. Thanks for watching.